రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం నల్గొండ జిల్లా గుర్రంపోడ్ మండలం చేపూరు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రమేష్ రెడ్డి గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది kisan choice వారి K C thousand seven H P power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో మిర్చి అనేది సాగు చేస్తున్నారు. గత కొంతకాలం నుంచి అదే ఊర్లో ఉన్నటువంటి వేరే రైతు అయితే మన kisan choice కేసీ థౌజండ్ అనేది వాడటం జరుగుతుంది. ఆ రైతు దగ్గరికి వెళ్ళి సార్ అయితే ఈ మిషన్ వాడటం చూసి ఈ మిషన్ కావాలి అన్న ఉద్దేశంతో మా kisan choice సంస్థకి అయితే కాల్ చేయడం జరిగింది. ఫోన్లో వారికి పూర్తి వివరాలు అనేవి పూర్తిగా వివరించాము. సార్ అయితే ఈరోజు బుక్ చేసుకున్నారు. వారికి ఈరోజు అయితే డెలివరీ ఇచ్చాము. మరి వారి పొలంలో పనిచేస్తున్నటువంటి వారైతే ఈ మిషన్ అయితే నడిపి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది అనేది రమేష్ రెడ్డి గారిని తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు సార్ మీరు?
ఇక్కడ ఈ ఊర్లోనండి, వేరే రైతు తీసుకుని వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి చూసాము. అంటే ఎద్దులతో చేయించుకుంటా ఉంటుంటే మాకు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పడతా ఉంటుంది.
Okay
పర్ డే వచ్చి two five two two thousand five hundred pay చేయాల్సి వస్తుంది, ఎక్కువ వస్తుంది ఇప్పుడు ఇప్పుడే.
okay okay okay
ఇంకా మాకు ఇంకా ఇంకా ఫైవ్ టైమ్స్ దీన్ని యూజ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే
యూజ్ చేసినప్పుడల్లా వాళ్ళకి దాదాపు టెన్ థౌజండ్ అబవ్ ఇస్తున్నాం.
ఓకే
ఇదే మనం ఫోర్ టైమ్స్ ఇదే యూజ్ చేసుకుంటే మనకు అట్లా ఫార్టీ థౌజండ్ సేవే కదా అనే ఉద్దేశంతో దీన్ని చూసుకున్న time save అవుతుంది మెయిన్.
okay okay okay
అది four days చేసేది మనం ఇది వన్ డేలో చేసేసుకోవచ్చు, కంప్లీట్ చేసుకోవచ్చు.
okay and ఇదే ఊర్లో ఉన్నటువంటి రైతు అయితే ఇది ఇంతకు ముందరైతే తీసుకోవడం జరిగింది.
అవును
మీరు ఆ రైతు దగ్గరికి వెళ్ళి తోలు చూసుకున్నారా సార్?
చూసుకున్నాను, తోలు చూశాను, నడిపి చూసాము, బాగుంది.
నడిపి చూసుకున్నారా? ఓకే ఓకే
బాగుందని ఎక్కడ ఎలాగ ఏంటంటే అప్పుడు ఆయన చెప్పాడు, అడ్రస్ చెప్పాడు, మీ address Mangalagiri అని చెప్పి మీ నెంబర్ ఇచ్చాడు.
okay ఓకే ఓకే మీకు అంటే ఏ పంట వేశారు, దేనిలోకి వాడతారు అనేది పూర్తిగా అడిగారా ఫోన్లో?
మీతో మాట్లాడటం జరిగింది. దాన్ని బట్టి ఇది బుక్ చేసుకున్నాం. అడిగాం, పత్తికి మిర్చికి ఇంకా తోటలో కూడా అన్ని తోటలో పనిచేస్తుందని చెప్తున్నారండి. గొర్రె తోలుకుంటానికి కానీ గొప్పకి కానీ మనం ఈ కలుపు తీ కాక మధ్యలో ఉన్న కలుపు పెరిగిందని తీయటానికి, పిండి పెట్టుకోవడానికి అన్నిటికీ అనుకూలంగా ఉంది.
Okay okay ఓకే
ఇప్పుడు మేము చూసాం
ఓకే
కూరగాయలు కూరగాయలు పెసర మినుము
కాబట్టి వరకు చాలా రోటోవేటర్ అన్నిటికీ
ఓకే
అన్నిటికీ వాడుకోవచ్చు.
బాగుంటుంది ఇది.
సార్ ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాల పొలం ఉందండి మీకు?
ఇది నాలుగున్నర ఎకరాల మిర్చి.
నాలుగున్నర ఎకరాలు మిర్చి.
మిర్చి ఇందులో పత్తి నెక్స్ట్ ఇయర్కి పత్తి అని ఇక మిర్చి కూడా చేసుకుందాం అని చెప్పని, అదే భవిష్యత్తులో కూడా మనకి ఇది ఉపయోగకరంగా ఉంటుందని ఇప్పుడు తీసుకుంటున్నాం.
అంటే ఇంకా వేరే పంటలు ఏమైనా సాగు చేస్తారా సార్? ఓన్లీ మిర్చి అన్న? పత్తి మిర్చి వేస్తారు.
అంటే సగం వ్యవసాయం దగ్గరకు వచ్చింది కాబట్టి అయినా ఇది మనం భవిష్యత్తులో కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో తీసుకున్నాం.
ఓకే ఓకే ఓకే. మరి ఈ పొలంలో అయితే కనుక మీ పొలంలో చూసుకున్నటువంటి వారైతే నడిపి చూశారు కదా, వారు నడిపేటప్పుడు మీకంటే ఇబ్బందిగా నడుపుతున్నారు, ఒకవేళ ఏమైనా తొయ్యాల్సి వస్తుంది అన్న వైబ్రేషన్ వస్తుంది, అటు ఇటు బెసుకుతున్నారన్న అంటే మీకేమైనా అనిపించింది అలాగే?
చూసారు, ఏ వైబ్రేషన్ అంటే ఏమీ లేదు, చాలా బాగుంది.
Okay ఓకే
అయితే కొత్త కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా, ఒక ఒకటి రెండు రోజుల తర్వాత బాగుంది.
ఓకే
లేదు బాగుంది మిషన్ అయితే బాగుంది.
okay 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 sir మీ ఓకే ఓకే సరే.
ఆయన కూడా సాటిస్ఫై, నేను నడప నడపగలను అంటున్నాడు కదా, అతను కూడా నేను నడపగలను, బాగుంది, చాలా బాగుంది అన్నాడు.
అంటే మీరంటే చూసారు కదా సార్, మీరైతే దీన్ని నడిపి చూసారు కదా, మీకు ఎలాంటి అంటే వైబ్రేషన్ ఏమైనా అనిపించిందా?
వైబ్రేషన్ ఏమి అంటే కొత్త కాబట్టి అలవాటు అయితే ఈజీ అవుతుంది, కన్ఫ్యూజన్
అంటే చాలామంది అంటే మీకు మిషన్ ఫిట్ అంటే మీకు ఇక్కడ ఫిట్ చేసేటప్పుడు కూడా చాలామంది వచ్చి ఇది వైబ్రేషన్ వస్తుంది పక్కకు లాగేస్తుంది అని చెప్పి చాలామంది చెప్పారు. అంటే మీకు అలా అనిపించిందా? నడిపేటప్పుడు సులువుగానే ఉందా, ఇబ్బందిగా ఏమైనా ఉందా?
సులువుగానే ఇబ్బంది ఏమి.
అంటే ఏదో ఎగరేయటం కానీ అంటే రాళ్ళు ఉన్నప్పుడు మటుకి మీ పొలంలో రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్న చోట మటుకి కొంచెం ఓకే.
రాళ్ళు ఉన్నప్పుడు రేకుద్ది అంతే.
మిగతా నేల మొత్తం ఎలా అనిపించింది మీకు?
నల్ల మట్టి ఉంటే బాగా బాగుంటుంది.
ఓకే, మీకు ఆ వైబ్రేషన్ అనేది ఏం లేదు, అంత సులువుగా అనేది ఉంది. ఏటన్నా బెసకడం కానీ మొక్కల మీద వెళ్ళడం కానీ ఓ పక్క లాగడం కానీ అలాంటివి ఏమైనా జరిగినాయి?
లేదు,
మరి దీంతో మరి పని చేసుకోగలరా మీరు? సార్ ఇప్పుడు ఇంతకు ముందులో అయితే కనుక మీరు ట్రాక్టర్లతో అంటే ఎద్దుల వ్యవసాయం అనేది చేయించేవాళ్ళు అన్నారు, అలాగే ఎంత ఖర్చు అవుతుంది అన్నారు. అంటే అంత ఖర్చు పెట్టినా సరే మీకు సమయానికి అంటే పంట చేతికి అందడానికి మొత్తం అన్ని సమయానికి అవుతున్నాయా?
ఇప్పుడు అతను ఖాళీ లేనప్పుడు ఒక రోజు అన్నది మూడో రోజున వస్తాడు, అప్పుడు మాకు ఉపయోగం ఉంది, రెండు రోజులు టైం వేస్టే కదా.
ఒక్క నిమిషం సార్. ఓకే
అది కాస్ట్ ఎక్కువ అయిపోతుంది మాకు అది.
ఓకే.
ఇది రెండో
ఇదేంటంటే ఈ మిషన్ మన చేతిలో ఉంటే ఏంటంటే మనకు అనుకూల సమయాల్లో మనం తోలుకోవచ్చు అన్న ఉద్దేశంతో చాలామంది తీసుకుంటారు.
మన మనం ఎప్పుడంటే అప్పుడు ఎర్లీ మార్నింగ్ మొదలెట్టేసుకోవచ్చు. వాళ్ళు తొమ్మిది పదింటి తొమ్మిదింటి పదింటి దగ్గర రారు, మేము కూడా ఆరు గంటలకు మొదలెట్టేసుకో.
Okay
మన చేతిలో మిషన్ ఉంటే ఏముంటుందండి,
ఓకే
ఒక ట్వెల్వ్ అవర్స్ ఈజీగా పని చేసుకోవచ్చు దీని మీద. వన్
మనం టైం అన్ని పనులు మనం టైం సెట్ చేసుకుని చేసుకోవాలి.
ఓకే
టైం సేవ్ అవుద్దండి.
టైం
ముందు నాకు నాలుగు రోజులు అయ్యే పని ఇది ఒక రోజులు అయిపోద్ది.
okay ఓకే ఓకే అంటే మీరైతే మిషన్ మీద సాటిస్ఫైగా ఉన్నారు.
అదైతే టైం సేవింగ్ బాగా Hundred percent.
Friends మీరైతే విన్నారు కదా రమేష్ రెడ్డి గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో మిర్చి సాగు చేస్తున్నారు. ఎడ్లతో వ్యవసాయం అనేది అధిక భారం అవటం వల్ల మన Kisan Choice K C thousand seven H P power weeder అనేది వారు తీసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.